అందుకే అట్లే మాట్లాడేకి ఫోన్ మాట్లాడుతా అంటే ఎప్పుడన్నా ఏమ్మా తిన్నావా నీళ్ళు తాగినావా అనొచ్చు కదా.
ఎట్లా అక్క అయితే చెప్పాలా?
అట్లా కాదు లేరా నువ్వు ఎట్లన్నా కానీ చూడలుడు తగ్గించుకొని రొంత.
అట్లా కాదులే మామా, నాది 15,000కి ఇత్తా.
ఇదే
ఇదే. ఇంకోంత ఇంకో సెల్లు ఉంది, వాంది 15,000కి ఇప్పిత్తా.
ఫోన్లే
రెండు 15,000కి ఇప్పిత్తా.
అబ్బాయి ఎట్లా అట్లా చూడరా.
మీరిద్దరు బాగా మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకుండేకిరా.
మరి సరేలే, లెక్క
లెక్క లేదు, ఎట్లా చేయలే ఏమోరా.
మరి లెక్క లేకపోతే ఎట్లా వస్తాయి అనుకుంటావు ఇవి?
ఓ మూడో నాలుగో ఎత్తిత్తా గొర్రెలు.
కాదయ్యా, నువ్వే జీతం ఉండవు వాళ్ళ తావా, ఎట్లా మూడో నాలుగో ఎత్తి అంటే నన్ను కానీ పట్టించాక
కాదే మా ఓనర్ చాలా సతాయిస్తాను నన్ని ఎప్పుడూను.
ఏమిటికి?
జీతమే సరింగీడు ఇయ్యాల నాకు 50,000 దాకా ఊరికి నిలబెట్టినాడు. అదిగో ఇదిగో అంటాడు. 3 ఏళ్ళు అయింది ఇక. ఇంక అట్లా వానికి ఎట్లా చేయకి ఎట్లా చేయాలరా? ఈడు ఏం చేస్తావు మరి?
నువ్వు కట్టిస్తావు నాకేమో, నేనేడమ్మకచ్చేద్దాను.
నువ్వు ఏడన్నా నమ్ముకో, కొచ్చేరు సంత బుధవారము
ఆయిపు పట్టుకుంటే అంత లోపల
ఎట్లా పట్టుకుంటారా తెలియకుండా రాత్రికి రా ఎత్తిచ్చేత.
మొత్తాన్ని నన్ను కొట్టించాక రెడీ అయినావు.
ఏడలేదులే, నీకేం సైలెంట్గా ఆ పక్కకి రా, జాల చెట్ల పక్కకి అటుకేసుకత్తా దొడ్డితో నుంచి నువ్వు ఎత్తుకొని వెళ్ళిపో అంతే. నువ్వు కొచ్చేరు సంతకి ఏడన్నా అమ్ముకో నువ్వు, నాకు సంబంధంలే.
రైట్.
అది చెయ్యి.
అయినా దొంగతనం చేయడం తప్పు కదా మామ.
ఏ తప్పేరా, నిజమే నాకే తెలుసు. అట్లా ఎత్తిచ్చే తప్పే. నేను ఇంతవరకు చేసిందిలా. మా ఓనర్ ఏం చేసినాడు తెలిసిన, నాకు 50,000 నిలబెట్టినారా.
అయ్యో.
3 ఏళ్ళు అయింది. అదిగో ఇదిగో అంటే ఇప్పుడు సంవత్సరం లెక్కిస్తాడు కానీ పాతదీడు. ఏమిరా చేసేది నేను? ఉత్త పీసినారోడు మా ఓనరు. ఎన్నాళ్ళని చేస్తావు? నేను కూడా ఈ రెస్పెక్ట్ వేరే వేరే మా ఊరితో గొర్రెలోకి పోవాలనుకుంటాడా. ఈ లెక్క ఎట్లా తీసుకోవాలంటే ఈ దిక్కు తెల్ల ఈలా అయిపా.
అవునులే.
ఇవి అమ్మేస్తే సరిపోతుంది నాకే. ఏమన్నా అనుకోకుండాలే. దాంట్లో ఎన్నున్నాయి అయిపోయి తెలియదు. ఇచ్చేత నా లెక్కకు సరిపోయింది అనుకుని నేను మనశ్శాంతికి వెళ్ళిపోతా. నేను తప్పు చేసినట్లు కూడా ఉండదు. ఆ పని చేయరా నువ్వు. సాయంత్రం రాలే ఊరికేను ఆ పక్కకి. నువ్వు ఏంది మాట్లాడద్దు, నాకు ఫోన్లు తెచ్చి.
సరేలేప్ప స్వామి, వస్తాను లేప్ప.
సర్లే సాయంత్రం రా.
అట్లే కానీ వస్తా పని ఏం చేస్తావు దాంతో ఏం కాని మామ. తింటివా?
తింటప్పా.
ఏం తింటివి మామ?
అన్నం తింటారా ఏం తింటారు?
అన్నం మొదలు గడ్డి తినింటేనేమో.
ఏరా వగలా ఏమన్నా చూసుకొని మాట్లాడు. ఏంది గడ్డి తింటివా?
అయ్యో, మరి అందరూ అన్నమే తినేది. ఇట్లా పనులు చేసేవానికి ఎట్లా చెప్తారప్ప? ఇంకా ఎనుగొడ్లు మాకు ఫోన్ ఇస్తాడో చూసుకో.
ఊరికే మాట్లాడుకుంటే లేరా నువ్వంతా అన్ని అపార్థాలు చేసుకుంటారు నా కొడుకులు అందరూ.
ఊరికే మాట్లాడుకుండే
గడ్డి తినకూడదు అంటే ఎట్లా మాట్లాడతావురా అట్లా?
దానికి కాదు మామ, అల్లుడు అంటే ఆ మాత్రం పర్లేవు మామ.
పడతాననుకో ఇంక అల్లుడు పనక ఇంక ఎట్లరా ఫోన్లు తెచ్చి ఇచ్చేవాడు అందులో.
ఫోన్లు తెచ్చిస్తే అక్కకి చెప్తాలే.
అవన్నీ కాదులేరా. నువ్వు మంచిగా నువ్వు చెప్పవు, నాకు తెలుసు నాకు నీ కథ.
బా నేను ఎక్కడ పోవాలో పో. మొక్కజొన్న తిన్నావా మామ?
లే ఏంది మాట్లాడుతున్నావు నాకు అర్థమే కాలే నీ కథ. మొక్కజొన్న అందరూ తినింటారా ఏమే?
ఎప్పుడో తినింటావు నువ్వు, ఈ మధ్యలో తిన్నావా ఎప్పుడన్నా?
ఓ 2 నెలల కిందట తిన్నా. ఏమే
ఎట్లుండే మామ?
పచ్చగుండా?
పచ్చగుండేది అందరికీ తెలుసు, టేస్ట్ ఎట్లుండే అని అడుగుతాండేది.
ఓహో రుచి ఎట్లుండనా? ఏమో రాలుడు 2 నెలలు అయింది తిని మర్చిపోయిన ఎట్లున్నావు. ఓ పని చెయ్యి, ఇప్పుడు పోయి బండ్లో వచ్చినావు కదా, వేసుకొని పోయి 2-3 కంకులు తేపో, తిని చెప్తే ఎట్లున్నావు.
మొక్కజొన్న యాడైనా యాడ తిన్నా ఒకటే టేస్ట్ ఉంటుంది. నాకు నోరు ఊరుగా ఉండక నిన్ను నీతో మొత్తుకుంటాను ఊరికనే.
అదేందో ఫస్ట్కే ఉండాలిరా.
అయ్యో పోపా.
మొక్కజొన్న ఎట్లుండే ఎట్లుంటుందిరా?
అయ్యా అడిగినా అనలే మామ, దానికేలా అంత సీరియస్ అవుతావు? ఫోన్లు కావాలా వద్దా?
దా నువ్వు దానికి దీనికి పెట్టొద్దురా నువ్వు.
మరి ఎలా అంత సీరియస్ అవుతాను?
లేదులే, ఇంత ముందరే కదా రానింది నువ్వు. అల్లుడు అనకూడదా మామ పడకూడదా అని? మామ అనకూడదా అల్లుడు పడకూడదారా ఇప్పుడు?
అంతేలే మామ, అంతేలే మామ, దాంతో ఏంలే మామ, తీసుకుందాంలే మామ.
బా అట్లా
కాదు మామ, గిరిగాడు ఏటలు కొట్టిండు పోయింటివే?
పోయి రావు నువ్వు రాలే యాలా.
లేదు మామ, ఏందో పని ఉందే, పని మీద బయటికి పోయింటి మామ.
ఆ యాట్లు అనుకుంటే యాలనుకోల్లా, యాట్లు అనుకుంటే తాట్లు అన్నట్లు అయిపోయింది పని.
ఏమి ఎలా?
ఏ భోజనానికి పిలిచినాడా ఇక్కడ మా పిల్లగాన్ని జీతం ఉండే నింగోని ఈడే ఉండరా బిరినొత్తాను తినొత్తాను, ఈడ పక్కనే తోటలోనే కదా పెట్టింది వాడు.
ఈడేలే.
ఇంక ఈడ గొర్రెలు కాసుకోండి మే పోయొత్తా ఉండరా అని వాడిని కూర్చోబెట్టి పోతినప్ప. ఆ యాట్ల కథ అనుకుంటే స్వామి జీవితంలో ఇంక యాటికే కానీ యాట్లు కొట్టే తగ్గు పోకూడదు అనిపించరా.
ఏం మామ, ఏం జరిగింది?
ఇయ్యాలనుకోల్లా 2 యాట్లు కొట్టినాడు, 300 మందిని పిలిచినాడు.
అబ్బా
ఏందిద్దా ఆ జనాన్ని చూసి తినబుద్ధి కూడా గల నాకే.
ఎందుకు బాగా వేసిరా మామ మటను?
బా స్వామి అది అనుకుంటేనే భయం అవుతుందిరా. కూర్చుండం భోజనానికి తెచ్చిర్రా, వేసి 2 ముక్కలు పడా, అది కాలికట్లు పన్నాయిరా. సేవుగోళ్ళు ఎంత పడింది, 2 కాలికట్లు పడినాయి. అది శార ఎట్టుంది తెలిసిన, ఈడబోతే ఆడుంది వడనీళ్ళు, ఆ శారతో చెయ్యి కడుక్కోవచ్చులే అట్లుంది.
ఏంటి చేసినాడు మామ అట్లాడు?
అంతమందిని పిలిచిన చాలదారా, ఇంకా అవి కాద్దా
మరి ఎవరు పిలిచమన్నారు అంతమంది నాడు?
వానికుండల్లా. అవన్నీ ఎట్లన్నాయా? ఇంకోటి చెప్తా, వాడు పెట్టకపోయినా బాధ లేదు, తింటా అంటే వచ్చారా ఏమేం కావాలో అడిగి వేయించుకోండి మామా అని.
బా
వాడు పెట్టని దానికంటే ఆ మాట అనిన దానికి చాలా బాధ అయ్యరా నాకు.
ఇంక అంతే కదా మామ.
వేసినది రెండు కాలుకట్లు, దాంట్లో ఇంకా ఏమేమి కావాలో వేయించుకోండి అంట. ఏంది వేయించుకుంటే కాడ?
దాంతో ఏంలే కానీ మామ, మొత్తానికి వాడు పుట్టెంటుకలకే కదా ఏట్ల కొట్టిండేది.
సిన్నోని పుట్టెంటుకలు.
మరి నలుగు ఎంత పెడితే మామ?
500 లప్పా.
నలుగు లెక్కగానే వెళ్ళలే కదా మామ నీకు.
యాడా
మూడు ముక్కలు పడినాయి.
రోంతన్నా తిందామనుకుంటే 500 బా, రెండు కాలుకట్లు పడా.
కాలు
చారుతోన్న తిందామనుకుంటే అది కూడా ఆడుంది చారు.
ప్లేట్ ఎలఫన బారాడుతుంది.
ఈడపోతే ఐదో వంతా ఉంది.
అబ్బా
వాడు కలుపుకోవచ్చు.
500ఏం పెట్టినావు.
పెడితే ఏం చేస్తావు? ఇవన్నీ నలుగులు వస్తాయని తెలిసి అట్లనే ఆట పట్టుకొచ్చినాడు. ఇంకోటి అన్నా వాడు జనంలో తగ్గించుకోవాలి కదా.
మరి అంతే కదా మామ.
ఏందో వాడు చేసే పని.
మొత్తానికి నేను రాందే మంచి పని అండి.
నాకే రాందే మేలు నిజంగానే. యాట్ల మీదే నాకు అసలు ఇంకా యాటికైనా పోకూడదు అనిపించింది. అట్లా చేసినాడు వాడు.
బా కాదు మామ, దాదులూరులో కానీ మళ్ళా నెలలో ఏటలు కొడతాడంటే.
ఈ ఆటకన్నా కొట్టుకోకుండా లేరా, నేను రాను ఇంకా.
ఓ రావయ్యా పదము, ఒకసారి జరిగింది కానీ అట్లా.
ఆటికొత్తావురా ఏ లే నేను రాను, నువ్వే తినుకోపు.
ఎవరు నువ్వు ఈసారి రావయ్యా, ఏ మామ వచ్చినాడు పోయి పెట్టుపోయి అంటా కానీ
దా నువ్వు చూసిరా, నువ్వు చూసిరాప్ప, నువ్వు తిని పెట్టు, పెడతాడు బకెట్ ఆడ నీళ్ళది. నువ్వు పోయిరారా,
నేను పోతా స్వామి.
నువ్వు పోయి తిని మడసంగా మళ్ళా చెప్పవచ్చు. వాని కథ ఎట్లుంటుందో నీకు తెలుస్తుంది.
సరే సరేలే చెప్తానులే.
ఉంది కానీ ఇంకా ఈ ఆటలతో ఇవన్నీ వండుకొని కానీ నువ్వు మర్చిపోయావు. సాయంత్రం గుట్ట పక్కకి రాటికి ముగ్గులో ఎత్తి చేత
అయినా కాదు మామ, ఏమన్నా పనా మామ ఇది? ఫోన్లు వాళ్ళకి ఇచ్చేది వీళ్ళకి ఇచ్చేది. దా నా ఫోన్ కాల్చిన ఇత్తా పెట్టుకోరు అన్నాళ్ళు. మా ఎట్ల వాళ్ళతో ఫోన్లు మాట్లాడు, అట్లా వాళ్ళతో ఫోన్లు మాట్లాడద్దు మామ. అయినా నీకు ఎంత చెడ్డ పేరు వస్తుంది మామ, ఇన్నాళ్ళు ఉండి గొర్రెల్లో జీతము ఇప్పుడు అమ్మిస్తాను. వద్దు మామ, ఇది పద్ధతి కాదు,
అంతేనంట వాళ్ళు.
నువ్వు వద్దు మామ, అంతే కరెక్టే.
అవును కదా, దొంగతనం చేసిపోయినాడు అంటారు కదా.
దొంగతనం చేసిపోయినాడంటారు, ఇంకా ఎన్ని అంటారు, ఇన్నాళ్ళ నుంచి ఎన్ని అమ్ముతాను ఈడు అంటారు.
అవునులే, అది కూడా నిజమే. ఏందే కానీ చేసిండ్లే నేను ఎప్పుడే కానరా, మా ఓనర్కి నమ్మకం ఎక్కువ నా మీద.
అందుకే ఏడవద్దు. చూడు, అంత నమ్మకం పెట్టుకొని ఫోన్ల గురించి నువ్వు ఏలయ్యా స్వామి నీకు. నా ఫోన్ ఇస్తా పెట్టుకో, ఏం ఇబ్బంది ఏంలే. అది మా ఎట్ల వాళ్ళతో మాట్లాడు, వేరే వాళ్ళకి అట్లా అంతా చేయొద్దు ఫోన్లు.
ఊన్లే ఆయమ్మకి ఇచ్చేది ఇవన్నీ వద్దంటావు.
ఏంటికయ్యా ఫోను?
ఊన్లేరా, ఇవన్నీ చెడ్డ పనులు కదరా,
చాలా చెడ్డ పనులు, నువ్వేమన్నా అనుకుంటావేమో.
వద్దురా, ఓన్ తప్పురా ఇదంతాను. నాకు కూడా ఎందుకు అనిపిస్తుంది నువ్వు చెప్తా అంటే.
అందుకే వద్దయ్యా స్వామి.
సరేరా, దేవునా కట్టొచ్చినావు, వేరే వానికి ఒకవేళ నువ్వు ఇట్లే ఉండి వేరే వాడికి ఇట్లా చెప్పునో లేదోరా మాటలు.
సరేలే మామ. ఇంక అందుకేనయ్యా మామ కాబట్టి చెప్తున్నాము.
అట్లే కానిలేరా.
ఇంక నేను ఆయమ్మతో కూడా మాట్లాడను ఇంకా.
యాడ మాట్లాడద్దు.
కనపడినా కూడా మాట్లాడను. ఆ పక్కకే గొర్రెలు తోలకపోను ఇంకా. వద్దులేరా ఇట్లా పనులు నిజమే.
దూరంగా ఉండు.
నుదుటికే మోసం లేరా నిజమే. బాగుండా ఇప్పుడు ఊరికే.
బంగారా గట్లా ఉండవు.
లక్షణంగా గొర్రెలు కాసుకుంటా సాయంత్రం ఇంటికి పోతాండా వస్తాను.
సాయంత్రం ఇంటికి పోతే అక్కాయి బాగా మాట్లాడుతుంది.
ఊన్ తీలే, ఇట్లా పనులు చేయకూడదు రా, చేయను రా.
అందుకే ఏంది వద్దు, కావాల్సిందే నా సెల్లు పెట్టుకో.
వద్దులేరా, అది కూడా వద్దులేరా. ఇప్పుడు ఏందో బాగున్నాను ఏంటికిలే, నా తాను లెక్కున్నప్పుడు ఎప్పుడన్నా తీసిత్తూలే.
మరి కరెక్ట్. అప్పుడు తీసుకుందాంలే.
సరేలేరా, అట్లే కానిలే.
సరేలే. ఎట్లోలే మామ, చెప్పితే ఇన్నావు, బాగా మారినావు, మంచివి.
లేదు లేరా, నాకు కూడా తప్పు అనిపించా. ఏంది ఇప్పుడు ఓనర్ తావా చెడ్డ పేరు, నువ్వు అన్నట్లు ఎన్ని అమ్మినాడు వీడు అనుకుంటారు.
ఏందనుకున్నావు?
వాళ్ళ ఇట్లా ఆడవాళ్ళతో మాట్లాడితే కూడా ఏంది వీడు పాపం మీ మంచోడు అనుకుంటా అంటే మీ ఇన్నాళ్ళు ఇట్లా పనులు చేస్తాడు అనుకుంటారా.
అందుకే మామ వద్దాడా.
వద్దులేరా, మంచి పని చేసినారు చెప్పి అందుకే చదువుకోవాలి అనేది.
అందుకేనయ్యా.
సర్లేరా, పోయేస్తా నేను ఇంకా.
సరేలే.
వాడు పాపం ఎంతసేపు అని ఉంటాడు.
సరేలే, పోయిరాపు.
సర్లే, నువ్వు పోయిరాపో. సరే.
పోయేస్తాలే మామ.
అబ్బా పోయేస్తాలే.
పోయిరా మామ.
అబ్బా పదామప్ప, ఆడున్నాడు వీడు పాపం, చాన్సేపు కూర్చుంటే ఎట్లలే. వీడు మంచోడే బుద్ధి చెప్పా నేను, లేకుంటే అమ్మింటే ఏం చేసేది, చెడ్డ పేరు వచ్చు. ఇట్లా ఆడవాళ్ళతో కూడా మాట్లాడకూడదు స్వామి, ఇవన్నీ వద్దప్పా, పని చేసుకోవాలి బాగా ఊరికే. ఈ ఆడున్నాడు వీడు.